భక్తుడు భక్తికి మెచ్చి భగవంతుడు సైతం దిగి వచ్చి దిశను మార్చుకున్న విగ్రహాన్ని నేటికి సరిగ్గా 500 సంవత్సరాల క్రితం జరిగిన ఈ అపూర్వమైన సంఘటన మనం అందరం తెలుసుకోవలసిందే. 16వ శతాబ్దంలో కనకదాసు అనే గొప్ప కృష్ణ భక్తుడు ఉండేవాడు. అతను గొప్ప కవి మరియు సంగీతకారుడు. ఒకసారి అతను కర్ణాటకలో ఉడిపిలో గల కృష్ణ దేవాలయాన్ని సందర్శించాడు. అతని భక్తికి అందరూ అసూయపడి ప్రజలు అతన్ని ఆలయంలోకి అనుమతించలేదు. అప్పటికీ కనకదాసు దేవాలయం వెనుక వైపు ఉండి అతను కృష్ణుణ్ణి ధ్యానిస్తూ మరియు అతన్ని కీర్తిస్తూ పాటలు పాడుతూ వారాల పాటు అలానే వేచి ఉండిపోయాడు. అతను కృష్ణుణ్ణి స్తుతిస్తూ పద్యాలను రాశాడు మరియు మానవులందరూ ఎలా సమానమని దాన్ని గురించి కూడా కీర్తనలు చాలానే పాడాడు. అది అందరూ మనం ఇప్పుడు చూస్తూ వింటూ ఉండవచ్చు. రోజులు గడిచాయి, కానీ కనకదాసు యొక్క ఓర్పు మరియు భక్తి మరింత బలంగా మరియు మరింత పట్టుదల కూడా పెరిగింది. అతను తన కృష్ణుణ్ణి చూడటానికి చాలా వారాలు నిరీక్షించాడు. కానీ ఒకరోజు తరువాత ఆలయ గోడ అంతుపట్టిని విధంగా కూలిపోయి మరియు కృష్ణుణ్ణి అర్చా విగ్రహము వెనుకకి తిరిగి కనిపించింది. ఆలయం వెలుపల గోడ పగుళ్లు ద్వారా కనకదాసు చివరకు తన స్వామిని దర్శించుకోగలిగారు. అప్పటి నుండి ప్రధాన ద్వారం తూర్పు ముఖంగా ఉన్నప్పటికీ కృష్ణుణ్ణి అర్చా విగ్రహము పశ్చిమ ముఖంగా కొనసాగుతూనే ఉన్నది. నేడు ఆ కిటికీనే మనం కనకదాసు కిటికీగా పిలుస్తున్నాము. శ్రీకృష్ణుడు శుద్ధ భక్తుని భక్తి సాక్షి అయి నిలిచాడనడానికి 500 సంవత్సరాల క్రితం జరిగిన ఈ సంఘటనే నిదర్శనం. అందుకనే కృష్ణ భక్తులు అపారమైన భక్తిని పెంచుకొని భగవత్ పాదాలను విడవకుండా భగవన్ నామస్మరణాన్ని ఎప్పుడూ స్మరిస్తూ ఉండాలనేది అందరి యొక్క సాధు పురుషులు సత్సంగం చేస్తూ భగవంతుని నామాలను జపిస్తూ ఉండాలి. అప్పుడే మనం భగవంతుని చేరుకోగలము. భక్తిని పెంపొందించుకోవాలి. భగవంతుణ్ణి అందరిలో చూడగలిగే భక్తిని పెంచుకోవాలి.